ప్రేక్షకులకు నమస్కారం. చరిత్రలో ఈరోజు మే ట్వంటీ సిక్స్త్ చరిత్రలో చోటు చేసుకున్న ముఖ్యమైన సంఘటనలు తెలుసుకుందాం. రెండు వేల పద్నాలుగు భారతదేశ పదిహేనవ ప్రధానిగా narendra modi ప్రమాణ స్వీకారం చేశారు. రెండు వేల పద్నాలుగు మే ఇరవై ఆరున narendra modi గారు భారతదేశ పదిహేనవ ప్రధానిగా ఢిల్లీలోని రాష్ట్రపతి భవన్లో జరిగిన వేడుకలో ప్రమాణ స్వీకారం చేశారు. ఇది భారత రాజకీయాల్లో ముఖ్యమైన ఘట్టం. ఎందుకంటే narendra modi నాయకత్వంలోని భారతీయ జనతా పార్టీ రెండు వేల పద్నాలుగు లోక్సభ ఎన్నికల్లో ఘన విజయం సాధించి పూర్తి మెజారిటీతో కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. పంతొమ్మిది వందల నలభై రెండు భారత ఆధ్యాత్మికవేత్త గణపతి సచ్చిదానంద స్వామి జన్మించారు. గణపతి సచ్చిదానంద స్వామీజీ ఒక హిందూ ఆధ్యాత్మిక గురువు, అవధూత దత్తపీఠం వ్యవస్థాపకులు, నిర్వాహకులు. వీరిని దైవ స్వరూపునిగా భక్తులు భావిస్తారు. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది రఘుపతి వెంకటరత్నం నాయుడు వర్ధంతి. విద్యావేత్తగా, సంఘ సంస్కర్తగా, పవిత్రతకు సంకేతంగా బ్రహ్మర్షిగా పేరుగాంచిన రఘుపతి వెంకటరత్నం నాయుడు వర్ధంతి. Kandukuri veereshalingam తో పాటు సంఘ సంస్కరణోద్యమం, బ్రహ్మ సమాజం నిర్మాణానికి ఆయన తీవ్రంగా కృషి చేశారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది చంద్రునిపైకి పంపిన appolo ten వ్యోమనౌక ఎనిమిది రోజుల ప్రయాణం అనంతరం appolo ten భూమిని విజయవంతంగా చేరింది. ఇది చంద్రయాత్ర కోసం జరిగే చివరి ముఖ్యమైన పరీక్షలలో ఒకటి. appolo లెవెన్ చంద్రునిపై అడుగుపెట్టే ముందు appolo ten చంద్రుని పరిసరాల వద్ద ప్రయోగాలను నిర్వహించింది. ఈ ప్రయోగం వైజ్ఞానికంగా చాలా కీలకం. కాలం ముందుకు సాగుతున్న చరిత్రలో కొన్ని సంఘటనలు చిరస్థాయిగా నిలిచిపోతాయి. అలాంటి విశేషమైన సంఘటనలతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూ ఉండండి పిఎంసి, ప్రతిక్షణం సత్యదర్శనం.